Hello, welcome to AnuViews. నిన్న ఎపిసోడ్ చూసిన తర్వాత ఇంకొకసారి జడ్జిలను చూస్తే ఒళ్ళు కొత్త కొత్తలాడిందో చెప్పండి. అసలు వాళ్ళు జడ్జిలు అనుకుంటున్నారు, వాళ్ళ గురించి వాళ్ళు ఏమనుకుంటున్నారు? జస్ట్ బిగ్ బాస్ షో కోసం కొంతమంది క్యాండిడేట్స్ని సెలెక్ట్ చేయడం కోసం పెట్టిన ఇంకొక షోకి వాళ్ళు జడ్జిలు మాత్రమే, వాళ్ళు బిగ్ బాస్ కాదు. సో మేబీ అది మర్చిపోయారేమో, లేదు అంటే ఏంటో మరి చూడాలి. నవదీప్ పరిస్థితి ఎలా అయిందంటే మంచోడు మంచోడు అంటే మంచం ఎక్కాడంట. సో ఇంతకాలం ఏంటి, నవదీప్ వాళ్ళ అభిజిత్ని తీసుకున్నారు కానీ సరిగ్గా మాట్లాడడం చేయడు, అలా కాంగ్ ఉండిపోతాడు, ఇది ఎక్స్పెక్ట్ చేయలేదు అభిజిత్ నుంచి. బిందుమాధవి కూడా ఓకే ఓకేలా ఉంది, బట్ నవదీపే ఎంటర్టైన్ చేస్తున్నాడు, టాస్క్లు ఇస్తున్నాడు, మాట్లాడుతున్నాడు, కొంచెం జోష్ వచ్చిందంటే నవదీప్ వల్ల అనుకుంటే నిన్నతో అది కూడా పోగొట్టేసుకున్నాడు నవదీప్. టాస్క్లు అండి, ఏంటి ఆ టాస్కులు? ఇచ్చిన ఐదు టాస్కులు ఉన్నాయి, అందులో ఒక నాలుగంట ఇంచుమించు అన్ని టాస్కులు కూడా ప్రపాస్ టాస్క్లే. మళ్ళీ అందులో ఏమైనా ఫేర్ జరిగిందంటే ఫేర్ కూడా లేదు, ఏమీ లేదు, తూతు మంత్రం చిన్నపిల్లలు పెట్టినట్టు పెట్టబడేశారు. సో దీని గురించి మాట్లాడితే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారు మర్చిపోవద్దు. వీడియో అంతా చూసిన తర్వాత మీకేమనిపించిందో అది కూడా కామెంట్ చేసి చెప్పండి. సో మనకు తెలిసిందే కదా, ఆల్రెడీ ఆరుగురు సెలెక్ట్ అయ్యారు, మిగతా పదహారు మందిలో నుంచి తొమ్మిదిని సెలెక్ట్ చేయాలి, మిగతా ఏడుగురు బయటకు వెళ్ళిపోతారు. సో వీళ్ళ గురించి ఒక్కొక్క రౌండ్లోంచి సెలెక్ట్ విన్ అయిన వాళ్ళు డైరెక్ట్గా ఆ సీట్లోకి వెళ్ళిపోతారు, గోల్డెన్ సీట్లో కూర్చుంటారు. సో ఇది కదా ప్రాసెస్. ఫస్ట్ టైర్లు ఎవరిని తీసుకున్నారు? హరీష్ని, సాయికృష్ణని తీసుకున్నారు. ఇక్కడ కూడా హరీష్ని తీసుకొని ముందు అంటే మాస్క్ మ్యాన్ తీసుకొని మీకు ఎవరు కావాలో వాళ్ళని తీసుకోండి అంటే ఆయన ఎవరినో సెలెక్ట్ చేసుకుంటూ ఉంటే, సో ఆయన చెప్పారు సాయి తేజ తేజని ఎవరినో తీసుకుందాం అనుకుంటున్నాను, అతను ఏంటంటే గ్రూప్ డిస్కషన్ పర్సనల్గా వెళ్ళాడు, ఇంకొంచెం ఓవర్గా మాట్లాడాడు అని చెప్పి. అప్పుడు కూడా వాళ్ళు అక్కడ ఏ డిస్కషన్ పెట్టలేదు, మీరు ఏం చేసుకుంటే చేసుకున్నాను పక్కన పెట్టేశారు. సో ఓకే, సో హరీష్ని తీసుకు మనీష్ హరీష్ని తీసుకున్నారు, హరీష్తో పాటు వాళ్ళే మళ్ళీ తర్వాత సాయికృష్ణని తీసుకున్నారు. ఆ రోజు హరీష్ మాస్క్ మ్యాన్ గురించి అందరూ మాట్లాడి యూనిక్ అంటే యూనిక్గా ఉన్నారు, ఆయన మాట్లాడి మాటలు కన్ఫ్యూజ్ అయ్యారు. సో వాళ్ళ వైఫ్ గురించి కొట్టారని చెప్పి బిందుమాధవి గారు చాలా అంటే నువ్వు ఆడవాళ్ళని కొడతావా అని చెప్పేసి, మగవాళ్ళని ఎలా కొడతావా అది ఇది అని చెప్పేసి ఇష్యూ అయ్యింది. కొంచెం వాళ్ళ దృష్టిలో విషయం ఉంది అని తెలుసు, కానీ ఎలా ఉంది అని తెలియని కోసం హోల్లో పెట్టారు. సో వాళ్ళు అనుకున్నట్టుగానే మనం అనుకున్నట్టుగానే ఆయనలో విషయం చాలా చాలా ఉంది, మాస్క్ మ్యాన్లో ఉన్న విషయం చాలా చాలా, అతను నిజంగా యూనిక్ పర్సనాలిటీ. సో ఎప్పుడైతే రేజర్ తీసుకుని ఆఫ్ గుండు చేసుకోవాలని అన్నారో ఇమీడియట్గా నాకు తెలిసి అక్కడ ఈయన ఫాస్ట్గా వెళ్ళారు, సాయికృష్ణ కొంచెం తడబడ్డాడో లేదంటే ఈయన అంత ఫాస్ట్గా వస్తాడని ఎక్స్పెక్ట్ చేయలేదో తెలియదు, కానీ ఈయన ఫాస్ట్గా వెళ్ళడం ఇమీడియట్గా ఆలోచించకుండా ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా గీసేసుకోవడం, రెండు వెంట వెంటనే అయిపోయాయి. అంటే జనరల్గా సెలబ్రిటీస్ కానీ ఎవరైనా సరే ఇలా అరగుండు చేయించుకోవాలనుకుంటే ఇలా పట్టుకొని ఒక సినిమాటిక్ ఎమోషనల్ ఎక్స్ప్రెషన్ ఇచ్చి దాన్ని ఏడ్చుకుంటూ లేకపోతే ఏదో ఒక ఎక్స్ప్రెషన్ ఇచ్చి చేస్తారు.
ఈయన చేసిన దానికి బిగ్ బాస్కి బిగ్ బాస్కి ఇలాంటి వాళ్ళు కావాలి, ఇలాంటి పర్సనాలిటీ వాళ్ళు ఉండడం వల్ల ఒక లెవెల్కి వెళ్తుంది. బట్ ఏంటంటే కొత్త టాస్క్ లేదని ఇవ్వాల్సింది. సో ఆ రగుండు, ఆ టాటు, తర్వాత స్టార్ మహిళలో ఉంచో లేకపోతే ఈ ఎవరు కంటెస్ట్ సారీ సెలబ్రిటీస్ వచ్చినప్పుడు ఎవరికైనా ఫోన్ చేసి డబ్బులు అడగండి, లేకపోతే ఎవరికైనా ఫోన్ చేసి ఇవి చేయండి అని అడిగిన టాస్క్లు పెట్టి సో డైరెక్ట్గా అరగంట టాస్క్లో విన్ అయ్యాడు. నిజంగా ఆయన ఆ రోజు అక్కడ మా హస్మాన్ చూస్తే వావ్ అనిపించింది, అమేజింగ్ అనిపించింది. సో ఆయన గోల్డ్ సీట్లో కూర్చుని పోయారు, దాంతో ఏడుగురు అయ్యారు కదా. ఇంకో రెండోది ఏంటి, ఊర్మిళ చౌహాన్ శ్రీజ. ఇక్కడ ఇక్కడ కూడా శ్రీజ బా వాహ్ అనిపించిందండి. సో ఇక్కడ ఈ టాస్క్ టాస్క్ స్టార్ట్ చేయడానికి ముందు నేను ఒక మాట చెప్పాలి శ్రీజ గురించి. ఆ రోజు మనకి శ్రీజ ఏంటి ఇలా బుర్ర తింటున్నట్టు మాట్లాడింది, బ్రేక్ ఇవ్వట్లేదు, ఏంటి అసలు ఇంత క్రించిగా ఉంది ఏంటి అమ్మాయి అని అనుకున్నాం కదా. అమ్మాయి ఇన్స్టాలో ఒక పోస్ట్ పెట్టింది, ఏంటంటే బిగ్ బాస్ టీం వాళ్ళు స్టేజ్ మీదకి జడ్జెస్ ముందుకు వెళ్ళడానికి ముందు తనకు ఒక టాస్క్ ఇచ్చారంట. ఏంటంటే నువ్వు మాట్లాడుతూనే ఉండాలి, నువ్వు ఎక్కడ ఆపకూడదు. సో శ్రీముఖిని మాటను ఆపడానికి చాలా ప్రయత్నాలు చేస్తుంటుంది, అయినా సరే తన మాట వినలేనట్టు తన పక్కకు తోసేస్తున్నట్టు. సో జడ్జెస్ని కూడా నీ మాటలతో వాళ్ళు మాట్లాడకుండా ఆపేటట్టు చెయ్యాలి, ఇది నీ టాస్క్ అని చెప్పారట. సో దాన్ని లేపేసి మనకి ఏదో చూపించేసరికి అమ్మ ఏంటి బడబడా బడబడా అసలు బ్రేక్ ఇవ్వకుండా ఎందుకు మాట్లాడుతుంది, ఏంటి ఇలా మాట్లాడుతుంది, చెప్పిన వాళ్ళ మాట కూడా విందా చిరాకు కలిగింది. బట్ జరిగింది అది, అమ్మాయి టాక్టివే, చాలా బాగా మాట్లాడుతుంది, బాగా ఎక్కువ మాట్లాడుతుంది. బట్ ఆ రోజు జరిగింది దానివల్ల మనకు అలా అనిపించింది అనమాట. సో ఇది క్లారిటీ. ఇక్కడ ఊర్మిళ చౌహాన్ ఇంకా శ్రీజన్ తీసుకున్నప్పుడు శ్రీముఖి ఏముందంటే టాటూ వేయించుకోవాలి, ఫోర్ హెడ్ మీద టాటూ వేయించుకోవాలి, I love big boss అని చెప్పేసి ఇక్కడ టాటూ వేయించుకోవాలి అని చెప్పేసి అనేసరికి ఊర్మిళ చౌహాన్ వెంటనే రిజెక్ట్ చేస్తారు. ఈ అమ్మాయి శ్రీజ ఎక్కడైనా ఏం చేసుకుంటాను, బిగ్ బాస్ కోసం ఇంత కష్టపడి వచ్చిన తర్వాత టాటూ వేయించుకోవడం ఏముంది, అది ఎంతో మందికి రాలేని అదృష్టం నాకు వచ్చింది అనుకుంటాను, ఖచ్చితంగా వేయించుకుంటానని ఫోర్ హెడ్ మీద వేస్తానంటే ఒప్పేసుకుని చూడండి, అది విషయం. వెంటనే టాటూ ఇక్కడ I love big boss అని చెప్పేసి ఇక్కడ టాటూ వేయించేసుకుంది. అసలు అదండి ఆ ప్యాషన్ ఉండాలి. ఈ రెండు రౌండ్స్లో కూడా ప్యాషన్ కనిపించింది బిగ్ బాస్ మీద. ఒకటి తను ఎవరు మాస్క్ మ్యాన్ కానీ ఇక్కడ శ్రీజ కానీ ఇద్దరికి కూడా ప్యాషన్, వెళ్ళాలన్న ఇంట్రెస్ట్, ఆ తపన ఇక్కడ కనిపించింది. నేను అదే ఫస్ట్ నుంచి అంటున్నాను, ఫస్ట్ రౌండ్లో కొంతమందిని డైరెక్ట్గా సెలెక్ట్ చేస్తూ కొంతమంది డైరెక్ట్గా రిజెక్ట్ చేసే బదులు ఇలా పెట్టి ఈ రౌండ్లో ఎక్కువ మందిని సెలెక్ట్ చేయడమో లేకపోతే ఈ రౌండ్లో అందరినీ సెలెక్ట్ చేయడమో చేయాల్సిందే. సో ఎందుకంటే ఫస్ట్ రౌండ్లో కొంచెం స్టేజ్ ఫియర్ ఉంటుంది, కొంచెం మాటలు తడబడుతుంటారు, కొంచెం అన్నీ ఎక్స్ప్రెస్ చేసుకోలేరు, చాలా ఉంటాయి కాబట్టి పోన్లే what ever it is అయిపోయింది కాబట్టి ఓకే. తర్వాత థర్డ్ రౌండ్. థర్డ్ రౌండ్ ఏంటండి, ఈ కళ్యాణ్ పడాల, పవన్ కళ్యాణ్ పడాల, పవన్ కళ్యాణ్ పడాల ఇంకా సయ్యద్ అబు, వీళ్ళిద్దరికీ కూడా టాస్క్ ఏం పెట్టారు, ఫుడ్ ఈటింగ్. సో ఇందులో ఏంటి, వీళ్ళిద్దరు వెయిట్ చూస్తే ఇంచుమించు ఇద్దరు ఒకటే వెయిట్ ఉన్నారు, ఇద్దరు ఒకటే వెయిట్ ఉన్నారు. తిన్న తర్వాత ఎవరైతే ఒక కేజీ ఎగ్జాక్ట్గా పెరుగుతారో సో వాళ్ళు గోల్డెన్ సీట్కి అర్హులంట. దీనికి బిగ్ బాస్కి ఎలా లింక్ అనేది నాకు అర్థం కాలేదు. సో ఇది ఏ రకమైన టాలెంట్ కూడా అర్థం కాలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అబు సయ్యద్ అబుని చూసుకుంటే తను కంప్లీట్గా సిక్స్ ప్యాక్ మెయింటైన్ చేస్తున్నాడు. అంటే తను కంప్లీట్గా డైట్లో ఉంటాడు, నాకు తెలిసి కంప్లీట్గా డైట్లో ఉంటాడు. ఇతను సోల్జర్కి వెళ్ళారు, సెలెక్ట్ అయిపోయారు, వెళ్ళి వర్క్ చేస్తున్నారు కాబట్టి ఈయన అంత డైట్ ఫాలో అవ్వకపోయినా, అంటే ఆయన అంత డైట్ ఈయన ఉండదు, ఫుల్ తినేవచ్చు, చేయొచ్చు, ఎక్సర్సైజ్ చేస్తారు, డైట్ కంట్రోల్ ఏమీ ఉండదు వాళ్ళకి, కంప్లీట్ తినొచ్చు. కానీ సయ్యద్ అబ్బు కంప్లీట్గా డైట్లో ఉంటాడు, ఆయన అంత తినలేదు. సో సన్నగా ఉన్నారని చెప్పి ఇద్దరు ఈక్వల్ వెయిట్ ఉన్నారని చెప్పేసి అక్కడ అలా పెట్టడం నాకైతే సయ్యద్ అబుకి అక్కడ కంప్లీట్గా ఈ టాస్క్ ఇలా పెట్టకుండా ఉండాల్సింది అనిపించింది. ఈ ఫుడ్ టాస్క్ అనేది అసలు ఇది వేస్ట్, ఎంత ఎక్కువ తింటారా అని పెట్టాలేమో, లేకపోతే ఇంకోటి ఏదో పెట్టాల్సింది తప్ప ఒక complete perfect gym body six pack అబ్బాయిని తీసుకొని వచ్చి ఒక సన్నగా ఉన్న అబ్బాయిని ఎవరు ఎక్కువ తింటారంటే డైలీ తినేవాళ్ళు ఎక్కువగా తినగలుగుతారు. సో ఇది కూడా అన్ఫైర్ అండి నాకైతే ఈ టాస్క్ కూడా. సో అలా సోల్జర్ కళ్యాణ్ సెలెక్ట్ అయ్యారు, ఆయన కూడా గోల్డెన్ సీట్లో గెలిపారు. నెక్స్ట్ ఫోర్త్ ఫోర్త్ డేర్ ఏంటి, ప్రియా శెట్టి ఇంకా దాలియా వీళ్ళకి బెలూన్ పేల్చడం. నాకు స్టార్ మహిళలోని గేమ్స్ గుర్తుకొచ్చి చూస్తుంటే బెలూన్ పేల్చడం, ఎవరు బెలూన్ వాళ్ళు పేల్చుకోవడం అని చెప్పేసి. సరే ఓకే, ఇందులో నేనైతే కొంతమంది ఏవో జరిగాయి అంటున్నారు కానీ బట్ నేనైతే అబ్జర్వ్ చేయలేదు అప్పటి వరకు. సో ప్రియా శెట్టి మూడు బెస్ట్ ఆఫ్ త్రీ పెట్టేసరికి రెండిట్లో ప్రియా శెట్టి గెలిచింది, ఒక దాంట్లో దాలియా గెలిచింది. సో ప్రియా శెట్టికి సెలెక్ట్ అయ్యి తను కూడా గోల్డెన్ సీట్లోకి వచ్చింది. అయితే ఇక్కడ ఏంటంటే ఓడిపోయిన వాళ్ళందరూ కూడా డేంజర్ జోన్లో ఉన్నట్టుగానే వెంటనే వెళ్ళిపోయినట్టు కాదు. సో మేమయ్య వాళ్ళందరికీ కలిపి ఒకటి పెడతారా లేకపోతే ఏంటి అనేది చూడాలి. సో తర్వాత ఇక్కడండి ఫిఫ్త్ది తెలుసు కదా, ఫిఫ్త్ డేర్ షకీబ్ అండ్ కల్కి, షకీబ్ అండ్ కల్కిని తీసుకున్నారు. సో ఒకరు స్టూడియో బయటకు వచ్చేయాలన్నారు, ఆ స్టేజ్ బయటకు వచ్చేయాలంటే షకీబ్ బయటకు వచ్చేసాడు కదా. అప్పుడు ఎంతమంది కనిపించింది చెప్పండి ఒక్కసారి. కల్కికి శ్రీముఖి ఎంత క్లియర్గా చెప్పింది, ఎంత క్లియర్గా చెప్పింది, అది క్లియర్గా చెప్పడం మాట పక్కన పెట్టేయండి. అసలు డబ్బులు అడగడం ఏంటంటే ఫోన్లు చేసి, డబ్బులు అడగడం అంటే ఫోన్లు చేసి ఇంకొకటి ఓకే, ఇక్కడ ఈ ఈ టాస్క్లోని ఎన్ని లూప్ పాయింట్లు అంటే డబ్బులు అడగడం ఒకటి, ఇంకొకటి మీరు ఫోన్ చేస్తే మీరు బిగ్ బాస్ సెలెక్ట్ అయ్యారు, బిగ్ బాస్ హౌస్లో ఉన్నారు అని ఆల్రెడీ ఫ్యామిలీ ద్వారా తెలిసిన వాళ్ళకి ఫ్రెండ్స్కి తెలిసిపోద్ది, ఫ్యామిలీ మెంబర్స్కి తెలిసిపోద్ది, అందరికీ తెలిసిపోతుంది. సో బిగ్ బాస్ షోలో ఉన్నారని తెలుసు, okay whatever it is బండ్ పోన్ బయటకు వచ్చి కాల్ చేశారు అనుకుందాం అనుకోండి. వాళ్ళ ఫైనాన్షియల్ సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయి, మన కాంటాక్ట్స్ ఎలా ఉన్నాయి, మన కాంటాక్ట్స్ నుంచి వాళ్ళు ఎంత డబ్బులు ఇవ్వగలరు, ఇవి ఆధారపడి ఉంటాయి. దీన్ని బట్టి నువ్వు బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళడానికి అర్హుడివి అని అర్హురాలివి అంటే ఎంతవరకు కరెక్ట్?
సరే పెట్టారంటే పెట్టిందైనా సరే శ్రీముఖి ఏమన్నా సరిగ్గా పెట్టిందా? ఏంటది? కల్కికి డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. డీటెయిల్డ్గా మీ ఇద్దరు ఎవరు ఎక్కువైతే అమౌంట్ తీసుకొస్తారో, ఎవరైతే అమౌంట్ ఎక్కువ వస్తుందో వాళ్ళు అయినట్టు అని చెప్పి. షకీబ్ దగ్గరకు వచ్చేసరికి అది లేపేసి అది లేపేసి మిమ్మల్ని తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకోవాలి. సో ఆల్రెడీ తను కొంచెం డబ్బులు తీసుకుంది అంటే మేబీ అంటే అందరికి అర్థం అవ్వచ్చు, అర్థం అవ్వకపోవచ్చు. అంటే తను ఎక్కువ తీసుకుందా తక్కువ తీసుకుందా లేదు అంటే ఇలా కూడా అనుకోవచ్చు కదా, తక్కువ టైంలో తీసుకోమన్నారేమో. మనకి రకరకాలుగా ఆలోచించవచ్చు. ఎక్కువ అమౌంట్ ఎందుకు అయ్యి ఉండొచ్చు, within time limit within five minutes లోపు ఎవరు ఎక్కువ డబ్బులు ఎవరి దగ్గర డబ్బులు తొందరగా పడతాయి వాళ్ళు గెలిచినట్టు అని కూడా చెప్పొచ్చు. మనకి పది మనసు పది విధాలుగా ఆలోచిస్తుంది. ఒక టాస్క్ పెట్టినప్పుడు క్లారిటీ ఇవ్వడం అక్కడ వాళ్ళ బాధ్యత. సో ఇక్కడ శ్రీముఖి కంప్లీట్గా ఇక్కడ షకీబ్కి అయితే అన్ఫేరే జరిగింది, హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ అన్ఫేరే జరిగింది. దీనికి అప్పుడు ఇక్కడ కల్కి విన్ అయింది, కల్కినేమో మళ్ళీ గోల్డెన్ సీట్లో కూర్చోబెట్టారు. ఇదైపోయింది కదా. ఎవరు అడగమన్నారు, ఎవరు అంటే అక్కడ షకీబ్ రైజ్ చేశాడు కాబట్టి ఏమనుకున్నారంటే శ్రీముఖి జడ్జెస్ వీళ్ళందరూ ఏమనుకున్నారంటే షకీబ్ ఒక విషయం రైజ్ చేశాడు, నాకు ఈ విషయం క్లారిటీగా చెప్పుండుంటే నేను ముందుగానే ఇంకో ఇంకోలా ఆడుండేవాడిని అని షకీబ్ ఒక పాయింట్ రేజ్ చేశాడు కాబట్టి షకీబ్ నోరు మోయించడం కోసం ఎవరికైనా అన్ఫేర్ అయ్యింది అనిపించిందా అని అడిగారన్నమాట. యాక్చువల్లీ శ్రీజ చెయ్యొత్తుతుంది అని అనుకోలేదు, ఎవరికి అన్ఫేర్ అనుకోలేదు అని కాబట్టి షకీబ్ నీకే అర్థం కాలేదు, నువ్వు కరెక్ట్గా ఆలోచించాల్సింది అని చెప్పి షకీబ్ నోరు మూయించేద్దాం అనుకున్నారు. కానీ అక్కడ శ్రీజ చెయ్యెత్తేసేసరికి ఏంటి నీకు అన్ఫేర్ అనిపించింది, నాకు అన్ఫేర్ అనిపించింది అంటే అన్ఫేర్ అనిపించింది అయితే కూర్చో అని శ్రీముఖి. ఏంటది అసలు ఎందుకు అడిగావు, ఎందుకు అంటే ఎవరు చెయ్యెత్తుతారని ఎక్స్పెక్ట్ చేయలేరు వాళ్ళు, అదే అక్కడ. సో దాన్ని కవర్ చేద్దాం అన్నట్టుగా నవదీప్ పిలిచి అసలు శ్రీజతో మాట్లాడవలసిన మాటలేనండి. అసలు జస్ట్ మీరే అడిగారు, మీరు అడగకుండా తనంతట తను అని ఉంటే, ఇప్పుడు కొంతమంది ఏమంటారంటే మిగతా వాళ్ళందరూ కాము కూర్చున్నారు, శ్రీజ కూడా కాము కూర్చోవచ్చు కదా అంటున్నారు. ఎప్పుడు ఎప్పుడు తప్పు శ్రీజది? వాళ్ళంతట వాళ్ళు అడగకుండా తనంతట తను ప్రొయాక్టివ్గా వచ్చి తనంతట తను షకీబ్ దగ్గరకు వచ్చి షకీబ్కి అన్యాయం జరిగింది మీరు సరిగ్గా చెప్పలేదు అని తను రీచ్ చేస్తే అప్పుడు శ్రీజ మిస్టేక్ అనుకోవచ్చు. ఎందుకంటే నీవు ఎవరు అడగకుండా నువ్వు ఎందుకు చెప్పు, ఇది బిగ్ బాస్ హౌస్లో పనిచేయదని. తప్పు జరిగినప్పుడు ఎవరికైనా ఏమైనా అనిపిస్తే చెప్పండి అని బిగ్ బాస్లో ఇది మెయిన్ లక్షణం ఇది. సో దాన్ని మీరు నవదీప్ మాట్లాడిన మాటలకైతే నాకు నిజంగా ఎంత ఒళ్ళు మండిందంటే, ఏంటి నువ్వు ఏం మాట్లాడుతున్నావు బిగ్ బాస్లో, బిగ్ బాస్ షోలో నువ్వు పాయింట్ని రేకెత్తించి పెద్దదాని అయిపోయావా? ఆఫ్టర్ ఆల్ ఊరి ఊరి నుంచి బస్సు ఎక్కేసి వచ్చేసి ఎన్నో వందల షోలు అవుతుంటాయి, ఎన్నో లాంగ్వేజెస్లో bigg boss flat bigg boss షోలు అవుతుంటాయి, అలాంటి వాటిల్లో నువ్వే అన్ఫేర్ జరిగిందని చెప్పి అంత పెద్దదాని అయిపోయావా? అసలు నువ్వు దేనికి పనిచేస్తావు ఆఫ్టర్ ఆల్ అన్నట్టుగా ఏంటా మాటలేంటి? నవదీప్ ఏమనుకుంటున్నాడు అతను? ఒక కంటెస్టెంట్, బిగ్ బాస్ కంటెస్టెంట్ని నిజం చెప్పాలంటే అతను కూడా ఒక కంటెస్టెంటే. సో ఇప్పుడు జడ్జి పోస్ట్లో కూర్చున్నాడు, ఒక కంటెస్టెంట్ని అలా అంత తక్కువ చేసి మాట్లాడే హక్కు ఎలా వచ్చింది?
సో ఇదైతే నాకు కంప్లీట్గా అసలు నిన్న జరిగిన టాస్కుల్లోని ఫస్ట్ హాఫ్ గుండు, కొత్తది కాకపోయినా సరే హాఫ్ గుండు బిగ్ బాస్ రిలేటెడ్ కాబట్టి అది ఓకే. తర్వాత టాటూ వేయించుకునేది అది ఓకే. ఆ తర్వాత బెలూన్ పేల్చుకోవడం, డబ్బులు అడగడం, ఈ ఇంకోటి ఏంటది ఫుడ్ తినడం, ఫుడ్ తినడం కూడా సరైనగా పెట్టలేదు. ఇవన్నీ నాకైతే అన్ఫేర్ అనిపించిందండి, అసలు వర్తి టాస్క్లు కాదు. సో మీకేమనిపించింది కామెంట్ చేసి చెప్పండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అసలు మర్చిపోవద్దు. Take care, bye.